Hi friends, welcome to TFC media planet leaf. మరో రాక్షసుడు రాలిపోయాడా? ఎన్నో దశాబ్దాలుగా సామాన్య భారత ప్రజల మరణానికి కారణమైన కబంధుడు కాలగర్భంలో కలిసిపోయాడా? మన దేశంలో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆ తరుణం రానే వచ్చింది. Bharat most wanted terrorist Masood Azhar Pakistan వీధుల్లో కుక్కచావు చచ్చాడు. ఇది నిజమా లేక పాకిస్థాన్ ISI ఆడుతున్న మరో నాటకమా? నిన్నటి నుంచి జాతీయ అంతర్జాతీయ వార్తా మాధ్యమాలలో వినిపిస్తున్న ఒకే ఒక్క మాట, పాకిస్థాన్లోని ఓ మసీదు వద్ద కారు బాంబు పేలి మసూద్ అజార్ చనిపోయాడు. ఈ మాటలు వినగానే ఇంతకీ మసూద్ అజార్ ఎవడు, వాడి పుట్టు పూర్వోత్తరాలేమిటి, వాడు మన దేశంపై చేసిన దారుణాలేమిటి, వాడు నిజంగానే చనిపోయాడా, మసూద్ అజార్ ఇప్పుడు చనిపోయినట్లు ISI ఎందుకు నాటకమాడుతోంది వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగక మానవు. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మౌలానా మసూద్ అజార్ మన దేశ నాశనానికి కంకణం కట్టుకున్న ఓ కరుడుగట్టిన తీవ్రవాదిగా ప్రపంచానికి సుపరిచితమే. మన దేశంలో కల్లోలం సృష్టించడానికి, ప్రపంచవ్యాప్తంగా భయాందోళనలు కలిగించడానికి ఏర్పడ్డ జైషే మొహమ్మద్ అనే ముస్లిం తీవ్రవాద సంస్థకు నాయకుడు ఈ మౌలానా మసూద్ అజార్. బ్రిటన్కు జిహాద్ అనే నినాదాన్ని బలంగా పరిచయం చేసిన వ్యక్తిగాను, ప్రపంచవ్యాప్తంగా అనేక తీవ్రవాద చర్యలకు పాల్పడినందుకు గాను యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా మసూద్ని ఇంటర్నేషనల్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్గా గుర్తించింది. అప్పటి నుంచి పూర్తిగా అజ్ఞాతంలో ఉంటూ ఎన్నో తీవ్రవాద కార్యక్రమాలలో పాల్గొంటున్న మసూద్ పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో అతడి స్వస్థలమైన బహవల్పూర్లో గల ఓ మసీద్ నుంచి ఉదయం 5 గంటలకు ప్రార్థన ముగించుకుని తిరిగి వెళుతుండగా గుర్తు తెలియని వ్యక్తులు అతని కారుకు పెట్టిన బాంబు పేలి మసూద్ చనిపోయిన వార్త ఒక్కసారిగా ప్రపంచం మొత్తం చుట్టేసింది. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు ట్విట్టర్ ఎక్స్ వేదికగా బాగా వైరల్ అయ్యాయి. అయితే సరిగ్గా అక్కడే కొంతమంది నిపుణులకు ఓ సందేహం బలంగా కలిగింది. అదేమిటో తెలియాలంటే మసూద్ అజార్ మన దేశంలో చేసిన ఘోరాల గురించి ముందు తెలుసుకోవాలి. 1968 జులై 10వ తేదీన పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో గల ఓ ప్రభుత్వ స్కూల్ మాస్టర్కి పుట్టిన నరరూప రాక్షసుడే ఈ మౌలానా మసూద్ అజార్. అతడు 11 మంది సంతానంలో మూడవ వాడు. చిన్నతనంలోనే స్కూల్ మానేసి ఓ మదర్సాలో చేరి అక్కడే అలీంగా శిక్షణ పొందాడు. ఆ తరువాత ఓ మదర్సాలో టీచర్గా చేరాడు. అయితే అప్పటికే భారత్ నాశనానికి పురుడు పోసుకున్న హర్కత్ ఉల్ అన్సార్ అనే తీవ్రవాద సంస్థకు ఆ మదర్సాకు సంబంధాలుండటంతో మసూద్ ఆ తీవ్రవాద సంస్థకు బాగా దగ్గరయ్యాడు. ఆ తరువాత ఆఫ్ఘనిస్తాన్ రష్యా వార్లో ఆఫ్ఘన్ తాలిబాన్ల తరపున యుద్ధంలో పాల్గొని తీవ్ర గాయాలతో రిటైర్ అయ్యాడు. ఆ తరువాత హర్కతుల్ అన్సార్ నుంచే తన కార్యకలాపాలు నడుపుతూ భారత్ వ్యతిరేకంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చేసే అనేక తీవ్రవాద కార్యక్రమాలకు ఫండ్స్ ని సేకరించడం, అమాయక ముస్లిం యువతను తన ప్రసంగాలతో తీవ్రవాదులుగా మార్చి వారికి సాయుధ శిక్షణ ఇప్పించడం వంటి పనులు ఎన్నో చేశాడు. ఈ క్రమంలో కాశ్మీర్ బేస్గా నడిచే రెండు తీవ్రవాద సంస్థల మధ్య ఫండ్స్ విషయంలో చిన్న తగాదా రావడంతో నకిలీ పాస్పోర్ట్తో మన జమ్మూకి 1994లో విమానంలో వచ్చాడు. ఆ విషయాన్ని పసిగట్టిన మన ఇంటెలిజెన్స్ వర్గాలు మసూద్ అజార్ని కొద్ది రోజులలోనే అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి దాదాపు 5 ఏళ్ల పాటు జైల్లో ఉన్న మసూద్ని మన ఇంటెలిజెన్స్ వర్గాలతో పాటు అమెరికన్ FBI వారు కూడా అనేక మార్లు ఇంటరాగేట్ చేశారు. అయితే మసూద్ అజార్ని విడిపించడానికి కొంతమంది తీవ్రవాదులు 1999లో నేపాల్లోని ఖాట్మండు నుంచి న్యూఢిల్లీకి వస్తున్న ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ 814 విమానాన్ని హైజాక్ చేసి ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కి తీసుకువెళ్లడం జరిగింది. అక్కడి నుంచి ఆ హైజాకర్స్ చేసిన డిమాండ్స్ ప్రకారం భారత ప్రభుత్వం కొంతమంది తీవ్రవాదులను విడిపించగా వారిలో మసూద్ కూడా ఉన్నాడు. అప్పట్లో ఈ హైజాక్ ఆపరేషన్ ని పాకిస్థాన్ ISI వెనుక నుంచి నడిపించిందని భారత ప్రభుత్వం బలంగా నమ్మింది. కానీ ఆ తీవ్రవాదులను విడిపించడం నాటి మన ప్రభుత్వ అతిపెద్ద దౌత్య విఫలమని ఎంతో మంది తీవ్రంగా వ్యతిరేకించారు. వారిలో అజిత్ దోవల్ గారు కూడా ఒకరు. ఆ తరువాత రెండేళ్లకే అంటే 2001లో మసూద్ అజార్ భారత్పై పగ సాధించడానికి మన పార్లమెంట్పై దాడి చేయించాడు. ఆ దాడిలో మసూద్ విజయం సాధించకపోయినా 6 ఢిల్లీ పోలీసులు, 2 పార్లమెంట్ సెక్యూరిటీ గార్డ్స్ చనిపోయారు. అయితే మన సేనలు వీరోచితంగా పోరాడి పార్లమెంట్పై దాడి చేసిన 6 టెర్రరిస్టులను చంపేశారు. ఆ తరువాత 2008లో జరిగిన ముంబై బాంబు పేలుళ్లు, 2016 పఠాన్కోట్ అటాక్, 2019లో పుల్వామా అటాక్ వంటి దాడుల వెనుక మాస్టర్ మైండ్ మసూద్ అజార్ అని తేలింది. అయితే ఇప్పుడు ప్రపంచం మొత్తం అతను కార్ బాంబులో చనిపోయాడనే వార్త ప్రచారం జరుగుతున్న వేళలో కొంతమంది నిపుణులు ఇది అసత్య వార్త అని వాదిస్తున్నారు. అందుకు వారు కొన్ని సాక్ష్యాలను చెబుతున్నారు. వాటి ప్రకారం ప్రపంచంలో ఏ ముస్లిం కూడా ఉదయం సరిగ్గా 5 గంటలకు నమాజ్ చేయడని, 5 గంటల 10 నిమిషాలు, 5 గంటల 20 నిమిషాలు, 5 గంటల 35 నిమిషాలు, 5 గంటల 40 నిమిషాల సమయ వ్యత్యాసాలు ఉన్నాయని చెబుతున్నారు. సాధారణంగా పాకిస్తాన్లోని బహవల్పూర్లో ఉదయం మొదటి నమాజ్ 5 గంటల 40 నిమిషాలకు చేస్తారని, అటువంటిది మసూద్ అజార్ ఉదయం 5 గంటలకల్లా నమాజ్ ముగించుకున్నాడంటే అతడు 4 గంటల 40 నిమిషాలకల్లా నమాజ్లో పాల్గొనాలి. స్థానికంగా పాటిస్తున్న తమ సంప్రదాయాలకు వ్యతిరేకంగా ప్రపంచంలో ఏ ముస్లిం చేయడని నిపుణుల వాదన. అంతేకాదు, జైషే మొహమ్మద్ వంటి కరుడుగట్టిన తీవ్రవాద సంస్థకు నేత అయిన మసూద్ అజార్కి సహజంగా భద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే 3 అంచెల భద్రత ఉంటుంది. అంతటి భద్రతను దాటుకుని ఒక వ్యక్తి ఒక బాంబు పట్టుకుని వచ్చి కార్ క్రింద ఎలా పెట్టగలడనే సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, 2019 పుల్వామా అటాక్ తర్వాత మన దేశ వాయుసేన జైషే మొహమ్మద్ టెర్రర్ క్యాంప్లే లక్ష్యంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో బాంబ్ దాడులు చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ దాడిలో కొన్ని వందల మంది టెర్రరిస్టులు చనిపోయినట్లు అంతర్జాతీయ వార్తా కథనాలు వచ్చాయి. కానీ పాక్ ప్రభుత్వం మాత్రం అటువంటిది ఏమీ జరగలేదని కవర్ చేసుకోవడానికి చాలా ప్రయత్నించింది. అయితే మన ఇంటెలిజెన్స్ వర్గాల వల్ల ఆ నిజాన్ని దాచిపెట్టలేకపోయింది. ఆ దాడిలో జైషే మొహమ్మద్కి చెందిన కీలక నేతలు చనిపోయారని, వారిలో మసూద్ అజార్ కూడా ఉన్నాడని తెలుస్తోంది. తీవ్ర గాయాల పాలైన అతడికి దగ్గరలో ఉన్న పాక్ సైనిక హాస్పిటల్లో చికిత్స ఇప్పించినా మసూద్ బ్రతకలేదని నిపుణులు చెబుతున్నారు. ఆ విషయం బయటకు తెలిస్తే అప్పటికే ఎన్నో సమస్యలతో బాధపడుతున్న పాక్ మెడకు మరిన్ని ఆంక్షలు చుట్టుకునే అవకాశం ఉందనే భయంతో ఆ విషయం బయటకు రాకుండా పాకిస్థాన్ ISI cover చేసిందని నిపుణుల మాట. 2019 వరకు మసూద్ అడపాదడపా ఎక్కడో ఒక చోట ఫోటోలకు చిక్కేవాడని, ఆ దాడుల తరువాత అతను ప్రజల మధ్య నుంచి పూర్తిగా అంతర్ధానమయ్యాడని, 2019 నుంచి ఇప్పటి వరకు అతని ఒక్క ఫోటో కూడా బయటకు రాలేదని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, మసూద్ మరణంపై ఇప్పుడు వస్తున్న వార్తలపై సందేహం రావడానికి మరో కారణం అతడు చనిపోయాడనే వార్తలు ముందుగా నేపాల్లో గల కొన్ని ట్విట్టర్ ఎక్స్ పేజెస్ నుంచి వచ్చిందని, దానిని బట్టి ఇవి ISI handlers handle చేసే పేజెస్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఇన్నాళ్లు ఊరుకుని ఇప్పుడు సడన్ గా ఈ న్యూస్ బయటపెట్టడానికి కారణం బహుశా అంతర్జాతీయ సమాజంలో తమ దేశంలోని తీవ్రవాదులంతా హతమవుతున్నారని, తీవ్రవాదులు లేని దేశంగా తమ దేశం మారుతోందని తెలియజేసుకోవడానికేనేమో. అయితే వారిని చంపేది మాత్రం భారత నిఘా వర్గాలని చెప్పే ప్రయత్నం ISI చేస్తున్నట్లు మన నిపుణులు చెబుతున్నారు. మరి మసూద్ అజార్ మరణంపై వస్తున్న వార్తలలో నిజానిజాలు కాలమే తేల్చాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.